నా బర్త్డే వస్తుంది కదా ఏం చేస్తావు నువ్వు మీ బర్త్డేకా గిఫ్ట్ ఏం లేదు ఒక ఐదు లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తాలే సార్ రెండు రోజుల నుంచి ఏం తినలేదు సార్ ఏమన్నా ఉంటే ధర్మం చేయండి సార్ ఈ అరకతో వాళ్ళు ఎక్కువ అయినారండి ఈ మధ్య మేడం మిమ్మల్ని చూస్తున్నా అంటే లక్ష్మి కళ ఉట్టి పడతాంది మేడం ఒక విషయం చెప్తున్నా మేడం ఈ ప్రపంచంలో మీ అంత అందగా తిండి నేను ఎప్పుడు చూడలేదు మేడం లక్ష్మీదేవి మాది లక్ష్మీదేవి ఏంటంటే ఎలా అంటారు ఐదు వందలు ఉంటాయి మీరు మళ్ళీ ఇట్లా చేస్తారు మీరు అసలు లక్ష్మీదేవి లాగా ఉన్నాడు అంటున్నాడు థ్యాంక్స్ మేడం థాంక్స్ మేడం ఉంటాను సార్ మేడం ఇంకొక మాట చెప్పాలనిపిస్తుంది మేడం మీ కళ్ళు చూస్తా అంటే ఈ ప్రపంచంలో ఎవరి కళ్ళు అంత అందంగా ఉండవు మేడం మీ కళ్ళు అంత అందంగా ఉన్నాయి మేడం అవతలకి నువ్వే అంత సిగ్గుపడతా వాడేదో పొగిడితే తిక్క కుదలని అంటే నా కళ్ళు బాగాలేవా నేను అదృష్టవంతరాలని కాదా మహాలక్షమి లాగా లేనా ఉండదంటే ఏంటి అతను ఈ రోజు ఒక రోజు ఏమో మళ్ళీ రేపం అన్నాడు ఏం తింటాడు మేడం మహాలక్ష్మినే కాదు మేడం మీరు అదృష్ట లక్ష్మి కూడా మేడం మీరు మీకు ఇంకొక మాట చెప్పాలని ఉంది మేడం మేడం నిజంగా అంటే మీరు ఎక్కడ కాళ్ళు పెడితే అక్కడ ఐశ్వర్యంతో వెలిగిపోతారు మేడం మీరు అవునా అదృష్టవంతురాల్లా నేను ఓకే అయ్యో కాళ్ళతో నడుచుకుంటూ అడుక్కుంటున్నావా బండి